Formula E racing case, K T R జైలుకెళ్తారా? ఇప్పుడు ఈ విషయాలు బాగా ట్రెండ్ అవుతున్నాయి. దేశంలోనే టాప్ IT మినిస్టర్గా క్రేజ్ తెచ్చుకున్న కేటీఆర్ గారు తప్పు చేశారా? అసలు hyderabadలో జరిగిన ఈ రేసింగ్ ఈవెంట్ వెనక ఏం జరిగింది మొత్తం తెలుసుకుందాం ఈ వీడియోలో. లాస్ట్ వరకు చూడండి. టూ థౌజండ్ ట్వంటీ త్రీ ఫిబ్రవరి పదకొండున hyderabad tank bund N T R Ghat వైపు ఉన్న రోడ్లో ఫార్ములా ఈ రేసింగ్ జరిగింది. నార్మల్గా మనకి ఫార్ములా వన్ మ్యాచ్లు తెలుసు. ఈ మ్యాచ్లలో వాడే కార్లు పెట్రోల్ లేదా డీజిల్ లేదంటే వేరే ఫ్యూయల్తో నడుస్తాయి. కానీ ఫార్ములా ఈ రేస్ పూర్తిగా ఎలక్ట్రిక్ కార్స్తో నిర్వహించే ఒక మ్యాచ్ అన్నమాట. hyderabadలోనే ఫార్ములా ఈ రేస్ జరుగుతుందని టూ థౌజండ్ ట్వంటీ టూ జూన్లో అఫీషియల్గా అనౌన్స్మెంట్ వచ్చింది. Federation of International Automobile F I A ఆధ్వర్యంలో ఈ మ్యాచ్ని కండక్ట్ చేశారు hyderabadలో. ఎఫ్ఐఏ ఏంటంటే ఇది ప్రపంచంలోనే ఆటోమొబైల్ కంపెనీల ఫెడరేషన్. గత సెవెంటీ ఇయర్స్గా ఇది ఫార్ములా వన్ పేరుతో కార్ రేస్లని కండక్ట్ చేస్తూ ఉంది. పదేళ్ల నుంచే ఈ ఫార్ములా ఈ రేసింగ్ని స్టార్ట్ చేసింది. అంటే సెవెంటీ ఇయర్స్ నుంచి పెట్రోల్ డీజిల్ కార్స్తో రేసింగ్ నిర్వహిస్తూ ఉంది. లాస్ట్ టెన్ ఇయర్స్ నుంచే ఈ ఈ రేసింగ్ని స్టార్ట్ చేసిందనమాట. వేరే వేరే కంట్రీస్లో ఎయిట్ సీజన్స్ జరిగాయి. నైన్త్ సీజను hyderabadలో జరిగింది. ఇది hyderabad రప్పించడానికి బీఆర్ఎస్ గవర్నమెంట్ బాగా ట్రై చేసినట్టుగా వాళ్ళు చెప్పుకుంటున్నారు. hyderabad బ్రాండ్ ఇమేజ్ని పెంచడం కోసం ఈ ప్రయత్నం చేశామని చెప్పుకున్నారు. ఇంకా ఈవీ కంపెనీల ఇన్వెస్ట్మెంట్లు కూడా hyderabadకు వస్తాయని చెప్పి అనుకున్నారు. ఎందుకంటే ఇక్కడ ఈ రేసింగ్ యొక్క ఈవెంట్ని ఇక్కడ కండక్ట్ చేస్తే ఈవీ కంపెనీల మీద గవర్నమెంట్ ఎక్కువ ఇంట్రెస్ట్ చూపుతుందని చెప్పి ఇన్వెస్ట్మెంట్లు కూడా వస్తాయని వీళ్ళు అనుకున్నారు. అట్లా రెండు వేల ఇరవై ఒకటి తర్వాత hyderabadలో రేస్ కోసం తెలంగాణ ప్రభుత్వం బాగా ట్రై చేసింది. దీనికోసం అని చెప్పి మున్సిపల్ శాఖ స్పెషల్ ప్రిన్సిపల్ సెక్రటరీ, అట్లాగే hyderabad పోలీస్ కమిషనర్, ఇంకా G H M C officers, R and B officers, revenue, జలమండలి, విద్యుత్ ఇంకా వేరే శాఖల అధికారులతో ఒక కమిటీని, ఇంకొకటి ఏంటంటే అప్పటి IT minister KTR చైర్మన్గా Mahindra and Mahindra group chairman Anand Mahindra గారు, ఇంకా Mahindra racing team C E O Dilbagh Gill, ఇందాక చెప్పుకున్న ఎఫ్ఐఏ కంపెనీ ఉంది కదా దానికి చెందిన రిప్రజెంటేటివ్స్ అందరూ కలిసి రెండు కమిటీలుగా ఫామ్ అయ్యారు. అట్లా రెండు వేల ఇరవై రెండు జనవరిలో ఫార్ములా ఈ టీమ్ hyderabadకు వచ్చి తెలంగాణ గవర్నమెంట్తో డిస్కషన్స్ చేసింది. అప్పుడే నిర్వాహకులు hyderabadలోని వేరే వేరే ఏరియాస్ని విజిట్ చేసి అసలు ఇక్కడ రేసింగ్ నిర్వహించొచ్చా లేదా, ఇంకా వేరియస్ ఫ్యాక్టర్స్ని వాళ్ళు కన్సిడర్ చేసి last two thousand twenty two జూన్లో ఈ hyderabadలోనే రేస్ జరుగుతున్నట్టుగా అఫీషియల్గా ప్రకటన రిలీజ్ చేశారు. అయితే ఈ రేస్ ఇక్కడ నిర్వహించడానికి స్పాన్సర్గా తెలంగాణ గవర్నమెంట్తో పాటు గ్రీన్కో కంపెనీ కూడా ఉంది. ప్రమోటర్గా జెన్ నెక్స్ట్ అనే సంస్థ వ్యవహరించింది. అంటే రేసింగ్ జరగడానికి two point three seven kilometres track కావాలి. ఆ ట్రాక్ని రెడీ చేసే పనిని గవర్నమెంట్ చేసింది. అంటే ఈ ట్రాక్ స్పెషాలిటీ ఏంటంటే గంటకి మూడు వందల ఇరవై కిలోమీటర్ల స్పీడ్తో ఆ కార్లు వెళ్ళినా కానీ తట్టుకునేంతగా ఈ ట్రాక్స్ తయారు చేశారన్నమాట.
ఇక మిగతా ఏర్పాట్లన్నీ కూడా గ్రీన్కో అనే కంపెనీ చూసుకుంది. ఐమాక్స్ థియేటర్ దగ్గర పదకొండు ఎకరాల ప్లేస్లో ప్రత్యేక ఏర్పాట్లు కూడా చేశారు. ఈ రేసింగ్ మ్యాచ్ని కండక్ట్ చేయడానికి రెండు వందల కోట్లు దాకా గవర్నమెంట్ ఖర్చు చేసినట్లుగా అప్పట్లో గవర్నమెంట్ అఫీషియల్స్ అయితే చెప్పారు. ఈ ఈవెంట్ స్పాన్సర్స్లో ఒకరైన గ్రీన్కో అనే కంపెనీ నూట యాభై కోట్లు, అట్లాగే hyderabad రేసింగ్ లిమిటెడ్ ముప్పై కోట్లు ఖర్చు పెట్టింది. రోడ్లు వేయడము ఇంకా ఇతర ఇన్ఫ్రా కోసం హెచ్ఎండిఏ తరపున ఇరవై కోట్లు ఖర్చు పెట్టారు. మొత్తానికి రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి పదకొండున ఈ ఈ రేసింగ్ అనేది hyderabadలో జరిగింది. ఇది సీజన్ నైన్. ఇది సక్సెస్ అవ్వడంతో రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో సీజన్ టెన్ని కూడా hyderabadలో నిర్వహించడానికి ఈ ఫెడరేషన్ ఆఫ్ ఇంటర్నేషనల్ ఆటోమొబైల్ దీంతో రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో అప్పటి బీఆర్ఎస్ గవర్నమెంట్తో ఒప్పందం కూడా జరిగింది. ఇంతలో ఏమైందంటే అసెంబ్లీ ఎలక్షన్స్ తర్వాత రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ దిగిపోయింది, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. సో రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి పదిన పదో సీజన్ ఈ రేసింగ్ ఫార్ములా మ్యాచ్లు జరగాల్సి ఉంది hyderabadలో. కానీ దాన్ని క్యాన్సిల్ చేసుకుంటున్నట్టుగా ఈ ఇయర్ జనవరి ఆరున ఎఫ్ఐఏ అనౌన్స్ చేసింది. ఈ కాంట్రాక్ట్ని తెలంగాణ గవర్నమెంట్ ఆధ్వర్యంలోని మున్సిపల్ డిపార్ట్మెంట్ వయలేట్ చేసిందని చెప్పి ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించడం రద్దు చేసుకుంటున్నామని చెప్పి అఫీషియల్ స్టేట్మెంట్ రిలీజ్ చేసింది. దీని మీద అప్పట్లో కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన ఈ పని మీద కేటీఆర్ అప్పట్లో సీరియస్గా రియాక్ట్ అయ్యారు. ఈ ఫార్ములా ఈ రేస్ని ప్రపంచంలో పెద్ద పెద్ద కంట్రీస్లో కండక్ట్ చేస్తూ ఉంటారు. అట్లాంటిది hyderabadకి తీసుకురావడానికి తాము ఎంతో శ్రమించామని, ఈ hyderabad బ్రాండ్ ఇమేజ్ పెరుగుతుందనే ఉద్దేశంతో దాన్ని ఇక్కడ నిర్వహిస్తే రాబోయే ఈవెంట్ని క్యాన్సిల్ చేశారని చెప్పి కేటీఆర్ అన్నారు.
ఒక విషయం బాధాకరం నేను చెప్పాలి మీకు. మా ఉద్దేశం ఒక రేస్ కండక్ట్ చేయడమో, మా ఉద్దేశం ఒక రేస్ తీసుకురావడమో కాదు. ఆ రేస్ చుట్టూ అలుముకొని ఉన్న ఎలక్ట్రిక్ వాహనాల వినియోగం, దాని అడాప్షన్ పెంచడం, సస్టైనబిలిటీ ఛాంపియన్గా తెలంగాణను తీర్చిదిద్దడం, మొబిలిటీ వ్యాలీ పెట్టి దివిటిపల్లిలో నాలుగు వందల ఎకరాలు, వికారాబాద్ జిల్లాలోని మోమిన్పేట దగ్గర ఎన్కాతలలో పన్నెండు వందల ఎకరాలు, జహీరాబాద్లోని నిమ్స్లో మూడు వేల ఎకరాలు, మొత్తం ఈ మూడు చోట్ల manufacturing, innovation, research, automobile centre of excellence, automobile university కూడా ఎలక్ట్రిక్ వాహనాలకు సంబంధించిన కొత్త తరం టెక్నాలజీలను ప్రోత్సహించడానికి ఇంత కాంప్రిహెన్సివ్గా మొబిలిటీ వ్యాలీని కూడా ప్లాన్ చేసింది మా ప్రభుత్వం.
సరే, ఇప్పటి వరకు ఏం జరిగిందో క్లియర్గా తెలుసుకున్నాం కదా. మరి దీంట్లో అక్రమాలు ఎక్కడ జరిగాయి, అసలు అక్రమాలు జరగడానికి దీంట్లో ఛాన్స్ ఎక్కడుందనేది ఇప్పుడు కంప్లీట్గా చూద్దాము. ఈ రేసింగ్ని మొత్తం నాలుగు సార్లు వరుసగా hyderabadలోనే ఇక్కడే రేస్ నిర్వహించడానికి బీఆర్ఎస్ గవర్నమెంట్ మొదట ఇనీషియల్గా ఒక ఒప్పందం చేసుకుంది. ఫస్ట్ రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరిలో జరిగిన ఈ రేస్కి గ్రీన్కో సహా ఇంక కొన్ని కంపెనీలు స్పాన్సర్షిప్గా ముందుకొచ్చాయి. కానీ రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో జరిగే రేస్ విషయంలో మాత్రం స్పాన్సర్ల సమస్య వచ్చింది. స్పాన్సర్స్ ఎవరు ఈ రేసింగ్కి ముందుకు రాలేదు. సో తాము రేస్ నిర్వహించలేమని చెప్పేసి ఎఫ్ఐఏ రిప్రజెంటేటివ్స్ అప్పట్లో స్టేట్ గవర్నమెంట్కి చెప్పారు. ఇదంతా అసెంబ్లీ ఎలక్షన్స్కి ముందు రెండు వేల ఇరవై మూడు జూన్ జూలై మధ్య జరిగింది. అయితే ఫిబ్రవరి వచ్చేసరికల్లా తాము స్పాన్సర్స్ని చూస్తామని చెప్పి అప్పటిదాకా హెచ్ఎండిఏ నుంచి ఒక ఫిఫ్టీ క్రోర్స్ ఫండ్స్ని ఆ రేసింగ్ నిర్వహణ కోసం అలాట్ చేస్తామని చెప్పి అప్పటి IT minister KTR గారు హామీ ఇచ్చారు. సో దానికి సంబంధించిన ఏర్పాట్లు చేసుకోవాలని చెప్పి, అంటే రేసింగ్కి సంబంధించుకోవాలని ఏర్పాట్లు చేసుకోవాలని చెప్పి కూడా చెప్పారు అప్పట్లో. దాని ప్రకారం హెచ్ఎండిఏ నుంచి ఫండ్స్ కూడా ట్రాన్స్ఫర్ చేశారు. ఈ రెండో ఈ కార్ రేసింగ్ నిర్వహణలో హెచ్ఎండిఏ అనేది నోడల్ ఏజెన్సీగా యాక్ట్ చేసింది. ఎట్లాగూ నెక్స్ట్ రేస్ కూడా జరుగుతుందని చెప్పి బీఆర్ఎస్ గవర్నమెంట్ ఈ డిసిషన్ తీసుకుంది. అయితే హెచ్ఎండిఏ అనేది, అంటే hyderabad మెట్రో డెవలప్మెంట్ అథారిటీ అనేది ఒక అటానమీ ఉన్న సంస్థ. దీనికి చైర్మన్గా సీఎం ఉంటారు, వైస్ చైర్మన్గా మున్సిపల్ మినిస్టర్ ఉంటారు. అందుకని దీని ఫండ్స్ని ట్రాన్స్ఫర్ చేయడానికి స్టేట్ యొక్క ఆర్థిక శాఖతో సంబంధం లేదని చెప్పి బీఆర్ఎస్ చెప్తూ ఉంది. హెచ్ఎండిఏ నుంచి రిలీజ్ చేసిన ఈ ఫండ్స్ని రేస్ నిర్వహించే సంస్థ అకౌంట్కే పంపించారని చెప్పి బీఆర్ఎస్ చెప్తుంది. ఇక్కడ ఎక్కడ కూడా రూల్స్ని వయలేట్ చేయలేదని చెప్పి చెప్తున్నారు. ఒకవేళ అనుకున్న ప్రకారం రేస్ జరిగి ఉంటే గనక ఈ నిధుల అలాట్మెంట్ అన్న దాని మీద ఇంత చర్చనే ఉండేది కాదు.
హెచ్ఎండిఏ చట్టంలో ఏం రాసింది అంటే, hyderabadలో జరిగే ఏ లీజర్ యాక్టివిటీ అయినా, ఏ రిక్రియేషన్ యాక్టివిటీ అయినా దాన్ని ప్రమోట్ చేయడానికి హెచ్ఎండిఏకి పూర్తి అధికారం ఉంది. హెచ్ఎండిఏ యొక్క చైర్మన్ ముఖ్యమంత్రి గారు, హెచ్ఎండిఏ యొక్క వైస్ చైర్మన్ మున్సిపల్ మంత్రిగా ఆ రోజు నేనున్నాను. కాబట్టి హెచ్ఎండిఏ నుంచి ఒక ముప్పై ముప్పై ఐదు కోట్లు ఏదో ఖర్చు పెట్టినట్టు, నాకు ఎగ్జాక్ట్ నెంబర్ గుర్తులేదు, సబ్జెక్ట్ టు కరెక్షన్, ఓ ముప్పై ముప్పై ఐదు కోట్లు ఏదో ఖర్చు పెట్టాము. ఆ ప్రమోటర్ ఎవరైతే ఉండేనో స్పాన్సర్ గ్రీన్కో, ఆయన దాదాపు నూరు నూట పది కోట్లు ఆయన ఖర్చు పెట్టారు.
కానీ రాష్ట్రంలో కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత వెంటనే ఈ రేస్ని రద్దు చేసేసింది. డిసెంబర్లో దీనికి సంబంధించి డిసిషన్ తీసుకుందని ఇందాక చెప్పుకున్నాం కదా. దీంతో టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఫిబ్రవరిలో జరగాల్సిన ఈ రేస్ క్యాన్సిల్ అయిపోయింది. దీంతో ఫార్ములా ఈ రేస్ కండక్ట్ చేసే ఎఫ్ఐఏ కంపెనీ తనకు గతంలో బీఆర్ఎస్ గవర్నమెంట్ హెచ్ఎండిఏ నుంచి వచ్చిన ఫిఫ్టీ క్రోర్స్ ఫండ్స్ ఉన్నాయి కదా, వాటిని వెనక్కి ఇయ్యలేదు. మీరు రేస్ గనక నిర్వహిస్తే మేము వచ్చేవాళ్ళం కదా అని చెప్పి ఆ కంపెనీ చెప్తుంది. గవర్నమెంటే ఆ ఒప్పందం నుంచి డ్రాప్ అవ్వడంతో ఆ కంపెనీ అనేది ఫండ్స్ని వెనక్కి ఇవ్వలేదు. అయితే కాంగ్రెస్ ఏమంటుందంటే టెన్ క్రోర్స్కి మించి హెచ్ఎండిఏ నుంచి గనక డబ్బులు ట్రాన్స్ఫర్ జరిగితే గవర్నమెంట్ ఫినాన్స్ డిపార్ట్మెంట్ యొక్క పర్మిషన్ అవసరం ఉంటుందని చెప్తుంది. కానీ యాభై కోట్లు హెచ్ఎండిఏ నుంచి ఆ రేసింగ్ కంపెనీకి ట్రాన్స్ఫర్ జరిగింది. సో సీజన్ నైన్ ద్వారా స్పాన్సర్ కంపెనీలకంతా లాభం లేకపోవడంతోనే సీజన్ టెన్ ఫార్ములా ఈ రేసింగ్కి ఆ స్పాన్సర్స్ ముందుకు రాలేదని చెప్పి అయితే అంటున్నారు. అందుకే హెచ్ఎండిఏ నిధుల్ని ఈ రేసింగ్ కంపెనీకి ట్రాన్స్ఫర్ చేసినట్టుగా చెప్తున్నారు. ఈ డబ్బుల్నే ఆ రేసింగ్ కంపెనీ పేరు చెప్పి మనీ లాండరింగ్ ద్వారా తిరిగి తమ జేబుల్లోకే రప్పించుకునేటట్టుగా కేటీఆర్ చేశారన్నది ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వాదన. అయితే ఈ యాభై కోట్ల ఫండ్స్లోంచి అప్పటి IT minister కేటీఆర్కో లేదంటే బీఆర్ఎస్ పార్టీకో ఒక్క రూపాయి కూడా వెళ్ళలేదని చెప్పి వీళ్ళు సమర్థించుకుంటున్నారు. ఈ ఈ రేసింగ్ కేసులో కేసు అనేది మొన్న డిసెంబర్ ఎయిటీన్త్న ఫైల్ అయింది. ఈ కేసులో ఏ వన్గా కేటీఆర్, ఏ టూగా ఐఏఎస్ అరవింద్ కుమార్, అట్లాగే ఏ త్రీగా H M D A chief engineer B L N Reddy అనే వ్యక్తులున్నారు. వీళ్ల మీద ఏసీబీ కేసు నమోదు చేసింది. అయితే దీంట్లో ఏ వన్గా ఉన్న కేటీఆర్ గారు ఎక్స్ మినిస్టర్ కాబట్టి ఆయన పైన డైరెక్ట్గా ఏసీబీ విచారణ చేయడానికి వీల్లేదు. ఆ విచారణ జరగాలంటే గవర్నర్ యొక్క పర్మిషన్ అవసరం ఉంటుంది. అందుకోసం అని చెప్పి ఏసీబీ గవర్నర్కి లేఖ రాస్తే గవర్నర్ నుంచి కూడా విచారణ చేయమని చెప్పి పర్మిషన్ వచ్చింది. దీంతో ఇప్పుడు ఈ రేసింగ్ కేసు అనేది స్పీడ్గా ముందుకెళ్తుంది. సో అందులో భాగంగానే కేటీఆర్ గారి అరెస్టు త్వరలో ఉంటుందని చెప్పి ప్రచారం అయితే జరుగుతుంది. సో ఈ వీడియో మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఈ మొత్తం ఎపిసోడ్లో మీ పర్సెప్షన్ ఏంటో కామెంట్ చేసి చెప్పండి. అట్లాగే Detail Edition Telugu social media హ్యాండిల్స్ని కూడా ఫాలో అవ్వండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం Detail Edition Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.